ప్రస్తుతం మనం రంగారెడ్డి జిల్లా మహేశ్వరానికి అతి దగ్గరగా ఉన్నటువంటి అవనీ ఫార్మ్స్లో అయితే ఉన్నాం. ఈ అవనీ ఫామ్ మొత్తంగా 65 ఎకరాల వ్యవసాయ క్షేత్రం. ఈ 65 ఎకరాల వ్యవసాయ క్షేత్రంలో 100 రకాలకు పైగా సేంద్రియ పద్ధతిలో వీరు పంటలు సాగు చేస్తూ ఉన్నారు. ప్రస్తుతం మనం ఈ 65 ఎకరాల వ్యవసాయ క్షేత్రంలో ఉన్నటువంటి మామిడి సాగు చేస్తున్న ప్రాంతంలో ఉన్నాం. ఈ మామిడి ఎలా సాగు చేస్తూ ఉన్నారు, ఎన్ని వెరైటీస్ మామిడి ఈ క్షేత్రంలో అందుబాటులో ఉన్నాయి, ఎకరాకి ఎంత దిగుబడి వస్తుంది అనేది మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ప్రస్తుతం మనతో పాటు సునంద గారు ఉన్నారు, వారితో మాట్లాడదాం. సునంద గారు నమస్తే అండి.
నమస్తే అండి.
ఎన్ని ఎకరాల్లో మొత్తంగా మీరు ఈ మామిడి సాగు చేస్తూ ఉన్నారు? ఎన్ని వెరైటీస్ మామిడి ఇక్కడ సాగు చేస్తూ ఉన్నారు?
మనము ఈ యొక్క వ్యవసాయ క్షేత్రంలో 4 ఎకరాలలో మామిడి సాగు చేస్తా ఉన్నాము. ఈ యొక్క 4 ఎకరాలలో అంటే 4 ఎకరాల్లో ఫస్ట్ మనం క్రాప్ పెట్టుకోవడం జరిగింది. తర్వాత రీసెంట్గా వచ్చేసి ఒక 6 మంత్స్ అవుతుంది ఫుడ్ ఫారెస్ట్లో అన్నది ఇంటర్ క్రాప్గా అంటే అన్ని క్రాప్స్తో పాటు మామిడిని కూడా కొన్ని మొక్కలు వేసుకోవడం జరిగింది. అయితే ఎక్కువగా మనకు మామిడి ఈ యొక్క 4 ఎకరాల్లో హై డెన్సిటీలో మామూలు నాటుకోవడం జరిగిందండి. ఈ యొక్క మొక్కకి మొక్కకి గ్యాప్ చూస్తే ప్రతి ఒక రోకి రోకి 20 ఫీటు, మొక్కకి మొక్కకి కూడా 20 ఫీట్ పెట్టుకోవడం జరిగింది. ఎటు చూసినా 20 అడుగులు. తర్వాత వచ్చేసి ఇందులో వెరైటీస్ వచ్చేసి మనకు హిమాయత్, హిమాయత్ అంటే ఇమాం పసంద్ అంటారు కదా, హిమాయత్, తర్వాత బంగినపల్లి, అదే బేనేషన్ బంగినపల్లి ఎక్కువ ఉన్నాయి. దాంతోపాటు నెక్స్ట్ పండువారి మామిడి, తర్వాత చిన్న రసాలు, పెద్ద రసాలు, అదేవిధంగా పునాస, ఈ వెరైటీస్ అన్నవి మేజర్గా ఉన్నాయి. ఇందులో మనకు చూసుకున్నట్లయితే ఇప్పుడు ఈ యొక్క పార్ట్లో చూస్తే ఇక 2 ఎకరాల్లో ఇంటర్ క్రాప్ వేసుకోవడం జరిగింది. ఎందుకంటే మనకు గ్యాప్ అన్నది ఎక్కువ ఉంది, చెట్లు చిన్నగా ఉన్నాయి కాబట్టి ఇంటర్ క్రాప్.
అంటే మొక్కకి మొక్కకి మధ్య కొంత గ్యాప్ ఉంది. దానికి తోడు మొక్కకి మొక్కకి మధ్య చూసుకున్నట్లయితే అరటి చెట్టును కూడా మీరు ఏర్పాటు చేయడం జరిగింది.
అవును అవును
ఏంటి అంటే అరటి అలాగే ఇటు పోతే మామిడి రెండు కలిపి సాగు చేస్తూ ఉన్నారు.
మ్యాంగో. ఇప్పుడు ఇంటర్ క్రాప్గా అరటి పెట్టుకోవడం వల్ల ఏమవుతుందంటే అరటి పెట్టాము, తర్వాత మనం వచ్చేసి దాంతోపాటు టీక్ వుడ్ కూడా, టేక్ మొక్కలు కూడా నాటుకోవడం జరిగింది. అయితే ఇప్పుడు అరటి పెట్టడం వల్ల ఏంటి అంటే అరటి చెట్లు ఇప్పుడు అవి పెద్దగా అయితే ఈ చెట్ల మధ్యలో ఉన్నాయి కాబట్టి అరటి పెద్దగా అవుతుంది, గాలులు ఎక్కువగా వస్తూ ఉంటాయి. బట్ దీంట్లో ఏంటంటే మనకు ఆ మామిడి మొక్కలు అడ్డంగా ఉంటాయి కాబట్టి గాలులకు అవి డ్యామేజ్ కావు. అదొకటి పాయింట్. మెయిన్ పాయింట్ ఏంటి అంటే ఈ యొక్క అరటి అన్నది మనకు పొటాష్ అన్నది అందిస్తుంది మొక్కలకి. సో ప్రతి మొక్కకి ఎన్పికే అన్నది అవసరం, నైట్రోజన్, ఫాస్ఫరస్, పొటాష్. సో ఈ అరటి వేర్ల ద్వారా మనకు మామిడి చెట్టుకు పొటాష్ అన్నది లభ్యమవుతుంది. దాని గురించి పెట్టుకోవడం జరిగింది. మళ్ళీ పెస్ట్ కానీ లేకపోతే ఇప్పుడు ఎక్కడైనా కానీ బయోడైవర్సిటీ లేక క్రాప్ డైవర్సిటీ ఉంటే చాలా బాగా గ్రోత్ అదంతా అబ్జర్వ్ చేయడం జరిగింది. ఇప్పుడు ఇందులో అరటి వచ్చేసి మనకు కూడా వెరైటీ వచ్చేసి యాలక్కి వెరైటీ పెట్టుకోవడం జరిగింది. క్రాపు దాని దిగుబడి చాలా బాగా వచ్చిందండి. మనకు సైజు కానీ టేస్ట్ కానీ క్వాలిటీ కానీ బాగా వచ్చింది. మేము గమనించింది ఏంటంటే మనము ఈ వాడుకి వాడబడ్డానికి మొక్కలు వదులుతాం కదా మ్యాంగో, ఆ వాడుకు వదిలినప్పుడు కూడా మొక్కకు అంటే నీళ్లు లేకపోయినా అరటి చాలా బాగా సస్టైన్ అయ్యింది. అది కూడా మనకు మెయిన్గా ఇంటర్ క్రాప్ ఉండడం వల్లనే సస్టైన్ అయింది అన్నది మా ఉద్దేశం అండి.
ఓకే, ఏడాదికి ఎకరాకి మామిడి మీద ఎంత దిగుబడి వస్తుంది?
ఏడాది ఇవి వచ్చే చెట్లు మనకు 5 సంవత్సరాల చెట్లు. ఈ చెట్లు చిన్నవి, చెట్లు ఇంకా మనకు పెద్దగా అయితే మనకు దిగుబడి చాలా బాగా వస్తది. మనకు లాస్ట్ ఇయర్ చూసుకున్నట్లయితే ఒక దీంట్లో మనకు బంగినపల్లి, హిమాయత్ ఇవి మనకు ఒక్కొక్కటి 2-2 టన్నులు రావడం జరిగింది. ఇంక ఇప్పుడు చెట్లు ఈ సంవత్సరం కొంచెం దిగుబడి ఎక్కువ వస్తదని అనుకుంటా ఉన్నాం. మళ్ళీ తర్వాత దీని సాగు విధానాలు ఇవి చూసుకున్నట్లయితే క్రాప్ అయిపోయిన తర్వాత ఎండు కొమ్మలు అన్నవి కట్ చేసుకోవాల్సి వస్తది. ప్రూనింగ్లో ఎండు కొమ్మలు, తర్వాత ఎక్కువ మనకు సన్లైట్కి అంటే అడ్డంగా ఉన్నవి, పైనుంచి ఎండబడకుండా మనకు గొడుగులాగా ఉన్నవి తీసేసుకోవాల్సి ఉంటది. అవి కాకుండా ఎక్కువగా ప్రూనింగ్ చేస్తే పూతలు అన్నది ఎక్కువ రావట్లేదు. అదొకటి గమనించడం జరిగింది.
అంటే ఇప్పుడు మనం చూసుకున్నట్లయితే ఇది మామిడి సీజను.
అవును.
మరి ఇక్కడ చూస్తున్నట్లయితే కాపు చాలా తక్కువగా ఉంది.
అవును.
ఏంటి ప్రూనింగ్ లేట్గా చేశారా లేకపోతే కారణం ఏంటి అసలు?
ఇప్పుడు ఇక్కడ ఒకటి కాదండి, చాలా కారణాలు ఉన్నాయి. ఇక్కడ చూసినట్లయితే చెట్లు మొదలు కాండంకి పైన చెట్టుకు చూస్తే సంబంధం లేకుండా ఉంది. కాండం ఏమో బాగా లావుగా ఉంది, చెట్టు సైజు తక్కువగా ఉంది. ప్రూనింగ్ అన్నది ఎక్కువ చేయడం జరిగింది కొమ్మలు. తర్వాత వచ్చేసి ఇక్కడ వేర్లు కూడా డిస్టర్బ్, అంటే మట్టి కూడా మనం లేటుగా బెడ్ సిస్టమ్ చేసుకున్నాము. అయితే బెడ్ సిస్టమ్ చేసుకున్నాక ఒక్కసారి మనకు వర్షం పూతలు అయితే బాగా రావడం జరిగింది. పూతలకు ఎటువంటి ఇబ్బంది లేదు. ప్రూనింగ్ దీంట్లో అయితే అంత ఎక్కువ చేసుకోలేదు, వేరే బిట్లో ఎక్కువ చేసుకున్నాము. అయితే మాకు పూతలు వచ్చిన తర్వాత ఆ పాలినేషన్ అన్నది కొంచెం తక్కువైంది అని చెప్పచ్చు.
అంటే సాధారణంగా మామిడి సాగు విధానంలో ఈ బెడ్స్ ఏర్పాటు చేయడం అనేది చాలా అరుదుగా చూస్తూ ఉంటాం. అంటే పాదులు ఉంటాయి, ఆ పాదులు ఏర్పాటు చేస్తూ ఉంటారు, వాటికి డ్రిప్ ఇరిగేషన్ ద్వారా వాటర్ సప్లై చేస్తూ ఉంటారు. కానీ ఇక్కడ బెడ్స్ని ఏర్పాటు చేశారు, ఏంటి కారణం ఏంటి?
బెడ్స్ ఎందుకు ఏర్పాటు చేసుకోవడం జరిగింది అంటే అండి, కాండం బాగా బలిష్టంగా ఉండడానికి, గాలులు అవి ఇవి వచ్చినా కాకుండా ఉండడానికి, ప్లస్ మళ్ళీ ఏంటంటే రేజ్డ్ బెడ్స్ చేసుకున్నప్పుడు మనకు అధిక వర్షాలు అలా వచ్చినా లేకపోతే వాటర్ ఇచ్చినప్పుడు కూడా అవి ఎక్సెస్ వాటర్ అంతా కిందికి డ్రైన్ అయిపోతాయి. మళ్ళీ మెయిన్ రీజన్ ఏంటి అంటే మనం ఇలా ఉన్నప్పుడు మనకి ఏంటి అంటే ఇప్పుడు లోపటి మట్టి ఇక్కడ ఉన్నటువంటి 2 సార్ల మధ్యలో మట్టి తీసుకొని మనం వేసుకోవడం జరిగింది. ఇది కూడా మనకు సివిఆర్ టెక్నిక్ అని చెప్పొచ్చు, శ్రీ చింతల వెంకటరెడ్డి గారి టెక్నిక్. ఎందుకంటే ఇక్కడ మట్టి తీసి డైరెక్ట్ వేర్ల దగ్గర వేస్తా ఉన్నాం. అప్పుడు ఈ మట్టిలో ఉన్నటువంటి పోషకాలు కూడా వాటర్ పెట్టినప్పుడు వేర్లు అన్నవి అబ్జర్వ్ చేసుకోవడం జరుగుతుంది. అప్పుడు మనకి గ్రోత్ అవంతా చాలా బాగుంటది అన్నట్టు. దీంట్లో మాకు పూతలు చాలా అద్భుతంగా వచ్చాయి. కాకపోతే ఏమైందంటే పాలినేషన్ కొంచెం తక్కువైంది. ప్లస్ మళ్ళీ ఏంటంటే ఫంగస్ వల్ల, ఫంగస్ అంటే మనకు ఏం చెప్పొచ్చు, మనకి ఈ యొక్క చలికాలంలో మంచు అన్నది ఉదయము టెంపరేచర్ బాగా తక్కువగా ఉంది. మంచు ఎక్కువగా పడడం వల్ల, ఎండ ఎక్కువగా ఉండడం వల్ల పూతకి ఫంగస్ అన్నది అటాక్ అవ్వడం జరిగింది.
అంటే ప్రకృతి వ్యవసాయ విధానాలను మీరు అవలంబిస్తూ ఉన్నారు కదా, ఎటువంటి సేంద్రియ ఎరువులను వీటికి ఎక్కువగా వాడుతూ ఉన్నారు?
అవును. దీనికి వచ్చేసి మేము దీంట్లో మాకు రాక్ ఫాస్ఫేట్ ఒకటి వేసుకున్నాము. ఎరువులోనే కలుపుకొని అన్నిటికీ వేసినట్లే మేము మొదటగా ప్రూనింగ్ చేసుకోవడం జరిగింది. ప్రూనింగ్ చేసుకున్న తర్వాత ఎరువులు వర్షాకాలంలో ఎరువులన్నీ వేసేసుకోవడం జరిగింది. అయితే ఈసారి బెడ్స్ వేసుకున్నాక ఎరువులు వేసుకోవడం జరిగింది. అయితే వాటరింగ్ కొంచెం అటు ఇటుగా అయింది మాకు. ఈసారి అది ఒక్కటి రెక్టిఫై చేసుకోవడం జరుగుతుంది. ఆ ఎరువులు వేసేసుకున్న తర్వాత మళ్ళీ వర్షాలు అన్నీ అయిపోయిన తర్వాత వడబడ్డానికి పెట్టాము. అయితే దానికి ముందే మేము వీటికి కొంచెం బలానికి దానికి బూస్ట్ లాగా కొన్ని న్యూట్రియంట్స్ స్ప్రే చేసాము. అది కూడా న్యాచురల్ గానే. అది బయో ఫర్టిలైజర్స్, బయో ఎంజైమ్స్, తర్వాత మొలకల ద్రావణం, ఫిష్ అమినో యాసిడ్, తర్వాత లెమన్ బయో ఎంజైమ్ అవన్నీ ఒక 3 టైమ్స్ స్ప్రే చేసుకోవడం జరిగింది పూతలు రాకముందు. తర్వాత పూతలు వచ్చిన తర్వాత కూడా పంచగవ్య, ఫిష్ అమినో యాసిడ్, తర్వాత వచ్చేసి ట్రైకోడెర్మా, సూడోమోనాస్ అవన్నీ స్ప్రే చేసుకోవడం జరిగింది. తర్వాత ఇప్పుడు ఇంత సైజ్ అయ్యి మళ్ళీ ఎరువు అంతా కుప్పగా వేసుకోవడం జరిగింది. అక్కడ డీకంపోజిషన్ అవుతా ఉంది అన్నట్టు. ఇప్పుడు మళ్ళీ ఒక్కసారి పిందె సైజ్ అప్పుడు ఎరువు ఇచ్చేసి వాటర్ పెట్టడం వల్ల మనకి ఏంటంటే కాయ కొంచెం సైజు ఫాస్ట్గా మంచిగా వస్తుంది అన్నట్టు.
ఓకే. ఇప్పుడు ఈ మామిడి సాగు విధానంలో మీకు నెలవారీ ఖర్చులు ఎలా ఉన్నాయండి?
దీంట్లో మనకు మామిడిలో అంత పెద్ద ఖర్చులు ఉండవండి. ఎందుకు అంటే ఇది మనకు క్రాప్ ఒకసారి క్రాప్ వస్తుంది. పూత రాకముందు కొంచెం వాటర్ కొద్దిగా వడబడ్డానికే పెట్టేస్తాం. అప్పుడు వాటర్ కూడా ఇవ్వము. క్రాప్ అయిన తర్వాత ప్రూనింగ్ చేసుకునే ఖర్చు చెట్టుని బట్టి చాలా తక్కువగా ఉంటుంది. ప్రూనింగ్ ఖర్చు ఒకటి. తర్వాత ఎరువులకి మాకు ఇక్కడ డైరీ ఫాము అవన్నీ ఉంది కాబట్టి మా దాంట్లో ఎరువులే తీసుకుంటాము. దాంతో పాటు ఇంకా మేము బయోచార్కి ఒకటి ఖర్చు వేయడం జరిగింది. అదేను తర్వాత వచ్చేసి ఇలా బెడ్స్ చేయడానికి ఈసారి అయితే ఖర్చు అయింది. బట్ ప్రతిసారి ఖర్చు అన్నది ఉండదు. తర్వాత వాటరింగ్ గడ్డికి మళ్ళీ దీంట్లో ఏం చేస్తామంటే వర్షాకాలంలో మేము జీలుగా జనుము వేస్తాం. సో గ్రీన్ మాన్యూర్ పచ్చిరొట్టె ఎరువులు కూడా వేసి దున్నేసుకోవడం జరుగుతుంది అంతే.
ఓకే.
అలా చేసుకున్న తర్వాత మళ్ళీ స్ప్రేయింగ్కి అవి కూడా ఖర్చులు కూడా అంటే చాలా తక్కువ. ఎందుకంటే మొత్తం బయో ఇన్పుట్స్ మేమే తయారు చేసుకుంటాం ఇక్కడ. సో ఈ ఖర్చులు తప్పిస్తే ఇంకా మిగతా ఖర్చులు అన్నవి ఏమీ లేవు.
ఓకే అండి. Thank you so much.
Thank you.